నిన్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై 30 మంది దాడి చేసినట్టుగా గుర్తించారు గచ్చిబౌలి పోలీసులు. ఎఫ్ఐఆర్ లో 15 మంది పేర్లను కూడా చేర్చారు. ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ పేరును A1 గా పేర్కొన్నారు. 189, 191 2, 191 3, 61, 132, 329, 333, 324 4, 324 5, 351 under 2 read with 190 BNS 11 సెక్షన్ల కింద ఈ విధంగా కేసులు నమోదు చేశారు. అరికెపూడి గాంధీ సహా నిన్న కౌశిక్ ఇంటి దగ్గర దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సో నిన్నటి పొలిటికల్ హీట్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇవాళ అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్లేందుకు బీఆర్ఎస్ నేతలు సిద్ధమయ్యారు. ఈ క్రమంలో నగరంలో భద్రత, శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ ఇంటి వద్ద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో వివరించడానికి మా కరెస్పాండెంట్ జ్యోతి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఎలాంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది అరికెపూడి గాంధీ ఇంటి దగ్గర? బీఆర్ఎస్ నేతలంతా ఈ రోజు అక్కడికి చేరుకోవాలని, అక్కడ భేటీ కావాలని
నేను ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్గా నెలకి 6 లక్షలు సంపాదిస్తున్నా. అది ఎలా సాధ్యమో నేను మీకు చెప్తా. దానికోసం ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఉద్దేశిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఎలాంటి టెన్షన్ కనిపిస్తోంది అక్కడ?
శేర్లింగంపల్లి అరికెపూడి ఎమ్మెల్యే అయినటువంటి అరికెపూడి గాంధీ ఇంటి వద్ద మాత్రం పోలీసుల బందోబస్తు అయితే కనిపిస్తోంది. ప్రధానంగా అటు అరికెపూడి గాంధీతో పాటుగా కౌశిక్ రెడ్డి మధ్య నిన్న సవాళ్ల ప్రతి సవాళ్లతో రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయాలు ఒక్కసారిగా కూడా హీట్ ఎక్కాయని చెప్పుకోవచ్చు. ఇద్దరు కూడా ఇష్టానుసారంగా దూషించుకున్నటువంటి పరిస్థితులు కనిపించాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు 11 గంటల ప్రాంతంలో అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ప్రతి ఒక్క ఎమ్మెల్సీలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఏదైతే గాంధీ నివాసం వద్ద ఒక పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అరికెపూడి గాంధీ ఇంటి వద్ద మాత్రం పోలీసుల బందోబస్తు కనిపిస్తోంది. అంతేకాకుండా భద్రత కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నంతా కూడా ఒక్కసారిగా హైదరాబాద్ లో కూడా ఒక హీట్ వాతావరణం కనిపించింది. ఎందుకంటే నిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక్కసారిగా పాడి కౌశిక్ రెడ్డి ఇంటి మీద అటు టమాటాలతో పాటు రాళ్లతో దాడి చేశారు. అంతేకాకుండా వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి అద్దాలను సైతం కూడా ధ్వంసం చేశారు. కాబట్టి అక్కడికి హరీష్ రావు వెళ్ళడము, హరీష్ రావు మద్దతు తెలిపేందుకు అతన్ని పరామర్శించేందుకు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి సిపి కార్యాలయానికి వెళ్ళడం, అక్కడి నుంచి అటువైపు నైట్ అంతా కూడా ఒక హైడ్రామా నడిచిందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో అటువైపు ఇరువురి మీద, అటు కౌశిక్ రెడ్డి మీద కూడా ఒకవైపు పోలీసులు, గచ్చిబౌలి పోలీసులు సుమోటోగా అటు దాడికి సంబంధించి కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అట్ the same time అరికపూడికి సంబంధించినటువంటి గచ్చిబౌలి పోలీసులు నమోదు చేసుకోగా, రాయదుర్గంకి సంబంధించి మాత్రం అటువైపు డీసీపీ ఎవరైతే ఉన్నారో రవిచందర్ రెడ్డి, అతను ఒక కేసు నమోదు చేశారు. ఎందుకంటే డీసీపీని కూడా దూషించి మాట్లాడుతున్నట్టుగా, అంతేకాకుండా విధులకు ఆటంకం కలిగించారన్న ఒక నేపథ్యంలో కూడా అడిషనల్ డీసీపీ అయినటువంటి రవిచందర్ రెడ్డి ఒకవైపు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇరువురి మీద కూడా కేసులు నమోదయ్యాయి. అరికపూడి గాంధీని A1 గా చేరుస్తూ ఒకవైపు 11 సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా పాడి కౌశిక్ రెడ్డి మీద కూడా ఆ విధంగానే కేసు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా కూడా నిన్నంతా కూడా ఒక రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక హీట్ వాతావరణం సృష్టించింది. ఈ నేపథ్యంలో 11 ప్రాంతాల్లో కూడా ఈ రోజు బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఇతర నాయకులంతా కూడా ఇంటికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది.
ఓకే,
కాబట్టి అరికెపూడి గాంధీ ఇంటి వద్ద కూడా పూర్తి స్థాయిలో బందోబస్తు అయితే కనిపిస్తా ఉంది.
రైట్.